Tollywood ఒకప్పుడు నంబర్ వన్ హీరోయిన్ గా వెలిగిన ఇలియానా గత పదేళ్లుగా సౌత్ సినిమాల్లో కనిపించడం లేదు. ఈ మిస్టరీపై తాజాగా నిర్మాత కాట్రగడ్డ ప్రసాద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలియానాపై సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఛాంబర్ అధికారిక బ్యాన్ విధించిందని వెల్లడించారు. దీని వెనుక నలభై లక్షల అడ్వాన్స్ వివాదం ఉందని తెలిపారు. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. రవితేజతో దేవుడు చేసిన మనుషులు సినిమా సమయంలో ఇలియానా ఒక తమిళ చిత్రానికి కమిట్ అయ్యి నలభై లక్షల అడ్వాన్స్ తీసుకుంది. ఆ సినిమా పట్టా లెక్కకపోవడంతో నిర్మాత డబ్బులు తిరిగి అడిగాడు. అయితే ఇలియానా డేట్లు ఇచ్చానని నిర్మాతలే వినియోగించుకోలేదని వాదించింది. కానీ చాంబర్ లాగ్ షీట్లు తనిఖీ చేస్తే ఆ డేట్లు ఫేక్ అని, ఆ సమయంలో ఆమె వేరే సినిమాల్లో ఉందని తేలింది. దీంతో మోసం బయటపడింది. డబ్బులు తిరిగి చెల్లించకపోవడంతో చాంబర్ ఆమెపై నిషేధం విధించింది. ఇలియానాతో సినిమాలు చేయాలనుకున్న నిర్మాతలకు ఆ నలభై లక్షలు కడితేనే అనుమతిస్తామని హెచ్చరించింది. దీంతో ఎవరూ ముందుకు రాలేదు. దీంతో స్నేహితుడు చిత్రమే ఆమెకు కోలీవుడ్లో చివరి సినిమా అయింది. ఈ విషయం ప్రస్తుతం వైరల్ అవుతోంది.
నీ నడుమంటే ఉండి లేనిదేనా ముచ్చట.
సంక్రాంతి సినిమాల సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయ్యాయి. రవితేజ ఫ్యాన్స్ ఈ వ్యాఖ్యలను తమ హీరో సినిమాపై గుర్తించి తీవ్రంగా స్పందిస్తున్నారు. చిరంజీవి రవితేజ మధ్య ఉన్న గౌరవం, స్నేహం అందరికీ తెలిసిందే. అయినా ఈసారి సంక్రాంతి రిలీజ్ల నేపథ్యంలో వచ్చిన మాటలు వివాదాస్పదమయ్యాయి. ఒకవైపు ఫ్యాన్స్ ఆగ్రహం, మరోవైపు చిరు మాటల సాధారణ విశ్లేషణే అంటూ చర్చ కూడా నడుస్తోంది. అసలు ఈ వివాదం ఏంటి, ఎలా మొదలైంది, పూర్తి వివరాలేంటో చూద్దాం. Tollywood మెగాస్టార్ చిరంజీవి, మాస్ మహారాజా రవితేజ మధ్య ఉన్న బంధం ఎప్పుడూ ప్రత్యేకమైంది. రవితేజ తన కెరీర్ ప్రారంభంలో చిరు సినిమాల్లో చిన్న రోల్స్ చేసి ఆయనను గురువుగా భావిస్తూ వచ్చారు. ఇద్దరు పరస్పర గౌరవం, అభిమానాన్ని ఎప్పుడూ బహిరంగంగా చాటుతుంటారు. అయితే సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరులో విడుదలైన సినిమాల నేపథ్యంలో ఈ బంధం అనుకోకుండా చర్చనీయాంశమైంది. చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు భారీ హైప్తో రిలీజ్ అయ్యి పాజిటివ్ టాక్తో బాగా కనెక్ట్ అయింది. అదే టైంలో రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి కూడా వచ్చింది. అది మోస్తారు రెస్పాన్స్ పొందింది. ఈ నేపథ్యంలో మనశంకర వరప్రసాద్ గారు సక్సెస్ మీట్ లో చిరంజీవి మాట్లాడుతూ సంక్రాంతికి వచ్చిన ఐదు సినిమాలు బాగా ఆడాలని కోరుకున్నానని, దాదాపు అన్ని ఆదరణ పొందాయని, ఒకటి అరా అటు ఇటుగా ఉన్నా ఇది మంచి సంక్రాంతి అని అన్నారు. ఈ ఒకటి అర అటు ఇటుగా అనే పదాలను రవితేజ సినిమాలపై ఉద్దేశపూర్వకంగా అన్నారని కొందరు రవితేజ ఫ్యాన్స్ భావించారు. దీంతో సోషల్ మీడియాలో చిరంజీవిపై ట్రోలింగ్, ఆగ్రహ పోస్టులు విస్తృతంగా వచ్చాయి. తమ హీరో సినిమా రిజల్ట్ ను బహిరంగ వేదికపై ప్రస్తావించారంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే మరోవైపు చాలా మంది నెటిజన్లు చిరంజీవి ఏ సినిమా పేరు తీసుకోలేదని, మొత్తం సీజన్ గురించి సాధారణంగా మాట్లాడారని, దాన్ని వ్యక్తిగతంగా తీసుకోవద్దని స్పందిస్తున్నారు. ఇద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని గుర్తు చేస్తూ ఈ విషయాన్ని పెద్దగా తీసుకోకూడదని అంటున్నారు.
ఓ తెగ అందుకే మా ఫ్యామిలీ డాక్టర్ చిన్న గ్యాప్ ఇమ్మని చెప్పాడు.
సాయి కుమార్ కుమారుడు ఆది సాయి కుమార్ పదహారు ఏళ్ల క్రితం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. మొదటి చిత్రం నుంచే ప్రశంసలు అందుకున్న సరైన సక్సెస్ కోసం ఎంతో కాలం ఎదురుచూశారు. తాజాగా వచ్చిన ఒక్క సినిమాతో ఆయన కెరీర్ పూర్తిగా మారిపోయింది. థియేటర్లలోనూ ఓటీటీలోనూ భారీ ఆదరణ లభించింది. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. రెండు వేల పదకొండులో ప్రేమ కావాలితో ఆరంగేట్రం చేసిన ఆది సాయి కుమార్ మొదటి చిత్రంతోనే యువనటుడిగా పేరు తెచ్చుకున్నారు. ఫిలింఫేర్ అవార్డు కూడా అందుకున్నారు. అయితే దాదాపు పదహారేళ్ల తర్వాత ఆది శంబాల చిత్రంతో థియేటర్లలో హిట్ కొట్టారు. ఈ సినిమా ఓటీటీలో ఐదవ రోజుకే ఐదు కోట్ల వ్యూస్ సాధించింది. ఒక్క సినిమాతో ఆది మార్కెట్ అమాంతం పెరిగింది. దీంతో భవిష్యత్తులో ఆది సినిమాలకు బిజినెస్ భారీగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇన్నేళ్ల కష్టానికి తగిన ఫలితం దక్కిందని నెటిజన్లు అభినందిస్తున్నారు.
మీ శాస్త్రం జనాల జీవితంలో భయాన్ని నింపి ఆ బలంతో నడుస్తుంది.